ఉదయం అవగానే ఊరికి వెళ్ళడం కోసం అమర్ రాథోడ్ అందరూ రెడీ అయిపోయి ఉంటారు. అప్పుడే రాథోడ్ అమర్తో, సార్ నిన్న రాత్రి రణవీర్ సిగ్నల్స్ మొత్తం కూడా ఇక్కడే చూపించాయి సార్ అని చెప్తూ ఉంటే, నా గెస్ కరెక్ట్ అయితే రణవీర్ వైఫ్ రణవీర్ని ఇక్కడే ఎక్కడో దాచిపెట్టి ఉంటుంది అని అమర్ అంటూ ఉంటాడు. సార్ ఊరికి వెళ్ళే ముందు ఎందుకైనా మంచిది ఇల్లంతా ఒకసారి చెక్ చేద్దాము సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవును రాథోడ్, నువ్వు చెప్పింది నిజమే, ఇల్లంతా ఒకసారి చెక్ చేద్దాము, నువ్వు వెతుకు నేను కూడా వెతుకుతాను అని అమర్ రాథోడ్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇంకోవైపు మనోహరి డిక్కీలో ఉన్న రణవీర్ని తన గదిలోకి తీసుకువచ్చి గదిలోనే దాచిపెట్టి ఉంటుంది. అమర్ పైన మొత్తం కూడా వెతికేసి ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకొని ఇక కిందికి వస్తూ ఉంటాడు. కింద కూడా ఎవరూ లేరని వెళ్తూ ఒక్కసారిగా మనోహరి గది వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఎందుకైనా మంచిది మనోహరి గదిని వెతకాలి అని అమర్ గది దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఉంటే దాంతో మనోహరి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. చూడు, నీ వల్లే నేను ఇన్ని తిప్పలు పడుతున్నాను, ఇప్పుడు అమరేంద్ర డోర్ కొడుతున్నాడు, ఇప్పుడు ఇంకేమైనా ఉందా, ఏదో ఒకటి చెయ్యి మనోహరి అని రణవీర్ టెన్షన్ పడుతూ ఉంటే, అదిగో నువ్వు ఆ బెడ్ వెనక్కి వెళ్ళి దాక్కో అని మనోహరి డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక అమర్ రావడంతో, ఏంటి అమర్ ఎందుకు ఇలా వచ్చావు, ఎందుకు డోర్ కొట్టావు అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ ఇంకేమీ మాట్లాడకుండా ఆ గదిని మొత్తం కూడా అటాచ్గా ఉన్న బాల్కనీ మొత్తం వెతుకుతూ ఉంటాడు. మొత్తం వెతికేసి అమర్ బెడ్ వెనక్కి వైపుకి వస్తూ ఉంటాడు. దాంతో మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.